జనగామ పట్టణంలో ఆదివారం అదృశ్యమైన ఇద్దరు బాలికల ఆచూకీ లభ్యమైంది. సిఐ రఘుపతిరెడ్డి తెలిపిన వివరాల ప్రకారం గిర్నిగడ్డకు చెందిన దీకొండ లక్ష్మీనారాయణ ఆరవ తరగతి, కేన వీరయ్య కూతురు భార్గవి ఏడవ తరగతి ఇద్దరు ఏబీవీఈ ఎయిడెడ్ స్కూల్లో చదువుకుంటున్నారు. ఇంట్లో గొడవ జరగడంతో ఆందోళన చెందిన భార్గవి స్నేహితురాలు మేఘనాతో కలిసి ఇంట్లో నుంచి వెళ్లిపోయింది. స్కూల్కి వెళ్లిన పిల్లలు ఇంకా రాలేని ఆందోళన చెందిన తల్లిదండ్రులు రాత్రి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. రంగంలోకి దిగిన పోలీసులు బాలికల కోసం ఆరా తీస్తున్న సమయంలో వార్డులోని వాటర్ ప్లాంట్ దగ్గర ఉన్నారని సమాచారం మేరకు అక్కడికి వెళ్లి వారిని తల్లిదండ్రులకు అప్పగించారు.
నా పేరు మేఘన, నేను 6th class. ఒక ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళినాం మేము. ఆ ఆంటీ వాళ్ళ ఇంటికాడ ఆడుకుంటుంటే వర్షం వచ్చింది, బయటకు వచ్చినాం మేము. అయితే అక్కడ ఒక ఆయన ముసుగేసుకొని ఏ నడువురి అని చెప్పిండు. చెప్తే మేము ఆగురి ఎందుకు అంకుల్ అని అడిగితే ఆ అంకుల్ ఏం చెప్పిండు, ఏ ఆగురి నీకు ఒకటి చెప్పాలి ఆగురి అంటే మేము దొంగలు అనుకొని ఊరికొచ్చినాం మేము వంశీ కాడికి.
చెందిన మేఘన మరియు భార్గవి అనే ఒక 12-13 ఇయర్స్ అమ్మాయిలు వాళ్ళ ఇంట్లో చెప్పకుండా వెళ్ళిపోయారని, కనబడట్లేదని చెప్పేసి నాకు కంప్లైంట్ వచ్చింది. దాని తర్వాత మేము పోలీసు బృందాలము ప్లస్ గ్రామస్తులందరూ వెతుకుతుండగా వాళ్ళు రాత్రి 11 గంటల ప్రాంతంలో సుమారు అదే కాలనీలో ఉన్న ఒక వాటర్ ప్లాంట్ దగ్గర ఉన్నారని చెప్పి తెలిసింది. వాళ్ళని తీసుకొచ్చేసి వాళ్ళ తల్లిదండ్రులకు అప్పచెప్పడం జరిగింది. ఈ భార్గవి అనే వాళ్ళ తండ్రి కొద్దిగా డ్రంకెన్ కండిషన్లో, అంటే అతను డ్రంకెన్ కండిషన్లో ఆ అమ్మాయిని బెదిరించడం వల్ల ప్లస్ వాళ్ళ అమ్మను కొడతా ఉండడం వల్ల భయభ్రాంతులకు లోనై వాళ్ళు వెళ్ళినట్టు తెలిసింది. వాళ్ళ తల్లిదండ్రులను పిలిపించేసి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది ఈరోజు.